రైట్. ఇక ఇంకొక ముచ్చట, ఏదైతే అల్లు అర్జున్ pushpa 2 సినిమాకు సంబంధించి సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో ఏ లెవెన్ గా ఉన్న అల్లు అర్జున్ అరెస్ట్ చేసుకొని పోయిండ్రు. దీనికి అల్లు అర్జునే బాధ్యత వహించాలి, అల్లు అరవిందే బాధ్యత వహించాలి, సినిమా టీం మొత్తం బాధ్యత వహించాలని చెప్పేసి రివర్స్ గేర్ తోని సర్కార్ పోయిందో, ఆ రివర్స్ గేర్కు ఏదైతే రివర్స్ గేర్ వేసిందో సర్కార్, ఆ రివర్స్ గేర్కు ఎలా చెంపపెట్టి లాంటి సమాధానం ఇచ్చింది. ఎవరిచ్చిండ్రు ఒకసారి చదివే ప్రయత్నం చేస్తా. సంధ్య తొక్కిసలాటలో ప్రభుత్వానిదే తప్పు, తెలంగాణ సీఎస్ రామకృష్ణరావుకు సోకాజ్ నోటీసులు ఇచ్చిన మానవ హక్కుల కమిషన్. మానవ హక్కుల commission N H R C national human rights commission నోటీసులు ఇచ్చింది. స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇచ్చిందా లేకపోతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇచ్చిందా తెలియదు. కాకపోతే మానవ హక్కుల కమిషన్ అయితే ఈ సిఎస్ రామకృష్ణారావు రామకృష్ణరావుకు సోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఈ pushpa 2 సినిమా ఘటనలో ఏదైతే ఆ ఒక కుటుంబం తుడిచిపెట్టుకొని పోయిందో, వాళ్ళ అమ్మ చనిపోయింది, బాబు మొన్నటిదాకా శ్రీతేజ్ పిల్లగాడు హాస్పిటల్లోనే చికిత్స పొందిండు. తర్వాత వాళ్ళ కుటుంబం చెల్లాచెదరైంది, ఆగమైపోయింది. అల్లు అరవింద్ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు, వైద్యానికి కానీ వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితి కానీ మొత్తం మీద అన్ని విధాలా అది చేసుకున్నారు. కానీ ఎంత చేసినా కూడా పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. అల్లు అర్జున్ వచ్చేటప్పటికి సరైన జాగ్రత్తలు తీసుకోలే, సరైన భద్రతా సిబ్బందిని అక్కడ పెట్టలే, కావాల్సుకొని చేసిర్రు, కావాల్సుకొని చేసిన దానికి నిండు ప్రాణం బలైపోయింది, ఓ పిల్లగాడు ఇబ్బంది ఇబ్బంది పాలైండు అని చెప్పేసి మానవ హక్కుల కమిషన్ అర్థం చేసుకొని అనుమతి లేనప్పుడు అక్కడ జనాలను కార్యక్రమాన్ని ఎందుకు అనుమతించారు? పెద్ద ఎత్తున జనాలు ఉన్నప్పుడు తొక్కిసలాట జరుగుతుందని పోలీసులు ఊహించలేరా? వచ్చిన జనాలను నిర్వాహకులు నిందితుని అనుమతి లేదని హెచ్చరించారా? ఈ దురదృష్టకర ప్రమాదం జరిగే వరకు పోలీసులు ఎందుకు వేచి చూశారు? సహాయం అందించడంలో మరియు భద్రతను నిర్ధారించడంలో పోలీసుల నిర్లక్ష్యం ఉంది. మరణించిన శ్రీమతి రేవతి కుటు రేవతికి ఐదు లక్షల నష్టపరిహారం సిఫార్సు చేసిన కమిషన్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏదైతే అల్లు అర్జున్ తీసుకుపోయి దీనికి కారణం అల్లు అర్జునే అని చెప్పేసి ఏదైతే అల్లు అర్జున్ భుజం మీద తుపాకీ ఎక్కుపెట్టి సినీ ఇండస్ట్రీని మొత్తం గుప్పిట్లోకి తెచ్చుకున్న తెచ్చుకోవాలనుకున్న రేవంత్ రెడ్డి కల అప్పుడు సాకారమైంది. ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వచ్చినా కొద్దీ నోరెళ్ళ పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అల్లు అర్జున్దే తప్పు అని చెప్పేసి అల్లు అర్జున్ని జైల్లో తీసుకుపోయి ఒక రోజంతా నైట్ బెయిల్ వచ్చినప్పటికి కూడా ఒక రోజంతా కక్షపూరితంగా జైల్లో పెట్టిర్రు. అంతకంటే ముందుగా అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయింది, అది అందరికీ తెలుసు. ఇది కక్షపూరితంగానే ముందరికి తీసుకుపోయిండు రేవంత్ రెడ్డి తప్ప దీంట్లో ఏమీ లేదు అని చెప్పేసి తీరా సీన్ కట్ చేస్తే తప్పంతా ప్రభుత్వానిదే. మరి అప్పుడు అల్లు అర్జున్ తప్పని ప్రభుత్వము అల్లు అర్జున్ని జైల్లో పెట్టించింది కదా, మరి ఈ ప్రభుత్వాన్ని తప్పైనప్పుడు ప్రభుత్వాన్ని జైల్లో పెట్టియాలన్నా వద్దా? తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. అక్కడ అల్లు అర్జున్ది కాదు, ప్రభుత్వాన్ని నిర్లక్ష్యం, ప్రభుత్వాన్ని తప్పు అని చెప్పేసి. మరి ప్రభుత్వ పెద్దలు అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా మరి ఏ రకమైన చర్యలు తీసుకుంటారు అనేది మనకు పోతా పోతా ఉంటే తెలుస్తుంది. ఏమీ లేదు దాంట్లో పెద్ద కిటికీ ఏంటంటే అల్లు అర్జున్ భుజం మీద గల తుపాకీకి పెట్టి సినీ ఇండస్ట్రీని గుప్పిట్లో పెట్టుకుని సినీ ఇండస్ట్రీని ఆడింది ఆట పాడింది పాట అన్నట్లుగా దిల్ రాజును గుప్పిట్లోకి తెచ్చుకున్నారు. రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత సినిమా టికెట్ల ధరల పెంపు కానీ, తర్వాత ఈ ప్రీమియర్ షోల రద్దు కానీ, ఇట్లాంటి నిర్ణయాలు అసెంబ్లీ వేదికగా ప్రీమియర్ షో రద్దు అని చెప్పేసి ధరల పెంపు రద్దు అని చెప్పేసి మాట్లాడిన ఆయన మొన్న పవన్ కళ్యాణ్ సినిమాకు పవన్ కళ్యాణ్ సినిమాకు ఇచ్చిండ్రు.
టికెట్ల రేట్లకు పెర్ర టికెట్ల రేట్లు పెంచడానికి పర్మిషన్ ఇచ్చిర్రు, ప్రీమియర్ షోలు పెట్టుకోవడానికి కూడా పర్మిషన్లు ఇచ్చారు. అంటే మనదైతే సోమవారం, మనదైతే మంగళవారం. అంటే ఆంధ్రాలో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ సినిమా కాబట్టి, ఆయన చంద్రబాబుకు దోస్తు కాబట్టి పవన్ కళ్యాణ్ సినిమాకి ఇవన్నీ అనుమతులు ఇచ్చిర్రు. అసెంబ్లీ వేదికగా మాట్లాడి నాలుక గరుసుకున్నారు అని చెప్పేసి ఎవరన్నా ఇంకే అంశాలు చెప్పినా నమ్ముతారా రేవంత్ రెడ్డి సర్కార్ను ఇట్లా చేసినాక అని చెప్పేసి మండిపడ్డది తెలంగాణ సినీ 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 లోకము, అల్లు అర్జున్ అభిమానులు. రైట్.